హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలా మంది నేనే గొప్ప మేధావిని, నాకే అన్ని తెలుసు అని అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి వారికి ఏమీ తెలియదు. ఎందుకంటే ప్రపంచంలో ఏదో మూల ప్రతిరోజు ఏదో ఒక అద్భుతం జరుగుతూనే ఉంటుంది. ఈ ప్రపంచంలోనే అన్ని రంగాల్లో మోస్ట్ ఇన్నోవేటివ్ కంట్రీ ఏదో మీకు తెలుసా? ఈ ప్రపంచంలో అత్యంత రోడ్డు విస్తీర్ణం కలిగిన దేశం ఏదో మీకు తెలుసా? ప్రపంచంలోనే అతి ఎక్కువగా పులులు ఉండే దేశం ఏదో మీకు తెలుసా? మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఇదివరకు ఎప్పుడు చూడటువంటి కొన్ని అద్భుతమైన interesting facts గురించి మీకు తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్యాక్ట్ నెంబర్ వన్, రీసెంట్ గా చేసిన ఒక సర్వే ప్రకారం ఈ ప్రపంచంలోనే మోస్ట్ ఇన్నోవేటివ్ కంట్రీగా స్విట్జర్లాండ్ మొదటి స్థానంలో నిలిచింది. ఆ తర్వాత అమెరికా, ఆ తర్వాత స్థానంలో స్వీడన్ మరియు యుఎస్ఏ ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ప్రపంచంలోనే అతిపెద్ద రోడ్డు విస్తీర్ణం కలిగిన దేశం ఇండియా. ఆ తర్వాతి స్థానంలో అమెరికా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ఈ ప్రపంచంలోనే అతి ఎక్కువగా పులులున్న దేశం ఇండియా. ఇండియాలో దాదాపు రెండు వేల తొమ్మిది వందల అరవై ఏడు పులులున్నాయి. అంటే ఈ ప్రపంచం మొత్తంలో ఉన్న పులుల్లో డెబ్బై శాతం పులులు ఇండియాలోనే ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, ఈ ప్రపంచంలోనే అతి ఎక్కువగా సినిమాలు తీసే ఇండస్ట్రీ ఏదని అడిగితే వెంటనే హాలీవుడ్ అంటారు. కానీ అది కాదు అని చెప్తే దాని తర్వాత స్థానంలో బాలీవుడ్ అంటారు. కానీ నిజానికి ఈ ప్రపంచంలోనే అతి ఎక్కువగా సినిమాలు తీసేది హాలీవుడ్, బాలీవుడ్ కాదు, అది నైజీరియా దేశం యొక్క ఫిలిం ఇండస్ట్రీ. నైజీరియా దేశం యొక్క ఫిలిం ఇండస్ట్రీని నాలీవుడ్ అంటారు. నైజీరియాలో ప్రతి వారం దాదాపు యాభై సినిమాల వరకు రిలీజ్ అవుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, చైనాలో పెరుగుతున్న పాపులేషన్ కారణంగా ఆ దేశంలో ప్రతి వారానికి ఒకడు కోటీశ్వరుడిగా మారుతున్నారు. Fact number six, test cricket చరిత్రలోనే ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా రెండు వేల టెస్ట్ క్రికెట్ మ్యాచ్లు అయ్యాయి. అందులో కేవలం రెండు మాత్రమే డ్రా అయ్యాయి. మరియు ఆ డ్రా అయిన రెండు మ్యాచ్ల్లో ఒక కామన్ టీం ఉంది, అదే ఆస్ట్రేలియా. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, ఈ ప్రపంచం మొత్తంలో అతి ఎక్కువగా పాల ఉత్పత్తి చేసే దేశం ఇండియా. ప్రపంచం మొత్తంలో ఇండియా ఇరవై రెండు శాతం పాలని ఎక్స్పోర్ట్ చేస్తుంది. Fact number eight, per capital బట్టి పాలని ఎక్కువగా సేవించే దేశం ఫిన్లాండ్. ఆ దేశంలో ప్రతి ఒక్కరూ సంవత్సరానికి మూడు వందల అరవై ఒక్క లీటర్ల పాలను తాగుతారు. అంటే కేవలం పాలే కాదు, పాలతో తయారు చేసిన ప్రొడక్ట్స్ కలుపుకొని అన్ని లీటర్లు వాళ్ళు తాగుతారు. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, ఈ ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే నెట్వర్క్ అమెరికా. ఆ తర్వాత స్థానంలో china ఉంటుంది. అమెరికా దేశం యొక్క రైల్వే నెట్వర్క్ రెండు లక్షల యాభై వేల కిలోమీటర్లు ఉంటుంది. కానీ china దేశం యొక్క రైల్ నెట్వర్క్ ఒక లక్ష ఇరవై ఒక్క వేల కిలోమీటర్లు ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, కంబోడియా దేశంలో ఉండే అంకోర్వాట్ దేవాలయం హిందువులకి అత్యంత పవిత్రమైన దేవాలయంగా చెప్పుకుంటారు. కానీ ఆసక్తికరమైన విషయం ఏంటంటే కంబోడియా దేశం అనేది హిందూ దేశం కాదు. కానీ అక్కడ ఉండే హిందూ దేవాలయం ఎంత పెద్దగా ఉంటుందంటే అందులో నాలుగు వాటికన్ సిటీసే పడతాయి. ఫ్యాక్ట్ నెంబర్ లెవెన్, ఈ ప్రపంచంలోనే అతి ఎక్కువగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారు బెల్జియం దేశం ప్రజలు. ఆ దేశంలో వారి వారి సంపాదనను బట్టి ఇరవై ఐదు నుండి యాభై శాతం వరకు వారు గవర్నమెంట్ కి ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది. అంటే ఆన్ అన్ యావరేజ్ గా బెల్జియం దేశంలోని ప్రతి citizen thirty nine point eight percent tax ని ప్రతి సంవత్సరం గవర్నమెంట్ కి పే చేస్తారు. Fact number twelve, Charlie Chaplin. ప్రపంచవ్యాప్తంగా ఇతని గురించి తెలియని వారంటూ ఉండరు. హాలీవుడ్ ఇండస్ట్రీలో పనిచేయడం ద్వారా అందరూ ఇతను అమెరికాకి చెందిన వ్యక్తి అని అనుకుంటారు. కానీ అతను లండన్ దేశానికి చెందిన వ్యక్తి. అమెరికాలో నలభై ఏళ్ల పాటు పనిచేసినా గానీ ఆ దేశం యొక్క నాగరికతను అతను తీసుకోలేదు. ఫ్యాక్ట్ నెంబర్ థర్టీన్, ఒక సర్వే ప్రకారం మన దేశంలో వన్ బై థర్డ్ శాతం ఫుడ్ తినేశాక డస్ట్బిన్ లోనే పడేస్తున్నారంట. అలాగే ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు వంద కోట్లకు పైగా ఆకలితో పడుకుంటున్నారు. మరి ఈ ప్రాబ్లం ని ఏ విధంగా సాల్వ్ చేయొచ్చో మీ యొక్క అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్టీన్, ఈ భూమి మీదే అత్యంత పవర్ఫుల్ జీవి ఏదంటే గోరోనియా బ్యాక్టీరియా. ఆ బ్యాక్టీరియా దానికన్నా లక్ష రెట్లు బరువున్న దాన్ని కూడా లాగగలదు. ఫ్యాక్ట్ నెంబర్ ఫిఫ్టీన్, ప్రేమని వర్ణించడానికి సంస్కృతంలో అరవై ఏడు పదాలు ఉన్నాయి. అదే ఫార్సీలో అరవై పదాలు ఉన్నాయి. కానీ ఇంగ్లీష్ లో ఒకే ఒక పదం love. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్టీన్, ఈ భూమి మీద మొట్టమొదటిసారిగా మొక్కజొన్నలు తొమ్మిది వందల ఏళ్ల క్రితం మెక్సికోలో పండించారు. ఫ్యాక్ట్ నెంబర్ సెవెంటీన్, ఈ ప్రపంచంలోనే అతి ఎక్కువగా ఆస్కార్ అవార్డ్స్ గెలుచుకుంది వాల్ట్ డిజ్నీ పిక్చర్స్. ఆ సంస్థ ఇరవై తొమ్మిది సార్లు నామినేట్ అయ్యి ఇరవై రెండు ఆస్కార్ అవార్డులను గెలుచుకుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిటీన్, మనలో చాలా మంది పెళ్లిళ్ళకి ఫంక్షన్లకి వెళ్ళాలంటే ఏదో ఒక భయంగా ఉంటుంది. ఆ భయాన్నే క్యామోఫోబియా అంటారు. ఫ్యాక్ట్ నెంబర్ నైన్టీన్, హాలీవుడ్ దేశం యొక్క ఈ సైన్ ని మనలో చాలా మంది చూసే ఉంటారు. కానీ ఒకానొకప్పుడు దీని పేరు హాలీవుడ్ ల్యాండ్ గా ఉండేది. ఆ తర్వాత ఇందులోంచి ల్యాండ్ అనే పదాన్ని తీసేశారు. ఇప్పుడు అది హాలీవుడ్ ఇండస్ట్రీకే రిప్రజెంటేషన్ గా ఉంటుంది. Fact number twenty, famous football player అయిన రొనాల్డినో కోకోకోలాకి బ్రాండ్ అంబాసిడర్ గా చాలా ఏళ్ళు పనిచేశాడు. కానీ సడన్ గా అతన్ని కోకోకోలా బ్రాండ్ అంబాసిడర్ గా తీసేసింది. దానికి కారణం ఏంటంటే ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ లో అతను పెప్సీ తాగడం చూసి కోకోకోలా తన యొక్క కాంట్రాక్ట్ ని రద్దు చేసుకుంది. చూశారు కదా, మీరు ఇదివరకు ఎప్పుడు చూడటువంటి కొన్ని అద్భుతమైన interesting facts గురించి మీకు తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.